హాయ్ అండి, నమస్తే. ఇక్కడ చూస్తున్నారు కదా వేడి వేడి రైస్ అండ్ చేపల పులుసు అండి. ఇది శీలావతి చేపల పులుసు. అందులోనూ మన గోదావరిలో చేపల పులుసు అంటే మన అందరికీ తెలిసిందే కదండి. చాలా బాగుంటుంది, ఎమ్మి ఎమ్మిగా. చూసారు కదండి ఫిష్ కర్రీ రైస్ టేస్ట్ చూసి చెప్తాను. వేడి వేడి అన్నం ఫిష్ కర్రీ సూపర్ ఉంటుందండి. కాలుతుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఈ కర్రీ అయితే నేను ఎలా చేసాను అనేది ఫుల్ వీడియో మీకు పెడతాను. రేపు వస్తుందండి ఫుల్ వీడియో అయితే. తప్పకుండా చూడండి, తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంది. ఫిష్ చూసారా? చూడండి, లైవ్ ఫిష్ కదా, ఫ్రెష్ది అనమాట. చూడండి ఎంత బాగుందో. లోపల కూడా గ్రేవీ వెళ్ళిపోయింది. చేప అయితే చాలా హాయ్ అండి, ఇక్కడ చూస్తున్నారు కదా చేపలండి.
ఇప్పుడు మనం రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి.
నేను కట్ చేసేసుకుని శుభ్రంగా కడుక్కుని పసుపు ఉప్పు వేసి ఈ విధంగా ఉంచుకున్నాను కదా. దీంట్లో కొన్ని ఫ్రైకి తీస్తానన్నమాట. చూడండి ఇలాంటివి ఉంటాయి కదా, ఇవి ఫ్రైకి నాలుగు ముక్కలు తీసేసి మిగతాది కర్రీ చేసేసుకుందాం. ఇవి తర్వాత ఫ్రై చేస్తానండి. ఇవి ఉన్నాయి కదా ఫిష్ ముక్కలు, దీంట్లో వేసేసుకుని దీనికి కావాల్సిన ఉప్పు కారం అన్నీ పట్టేసుకుందాం. తలకాయ ముక్కలు చూసారు కదా, ఇలా కట్ చేయించుకున్నాను. ఇవి చూడండి పొట్ట ముక్కలు అన్నమాట. ఇవి ఇవి కూడా దీంట్లో వేసేసుకుందాం. తోకండి, తోక ఎవరు సాధారణంగా వేసుకోరు కదా, అందుకని చిన్నగానే కట్ చేశాను. దీంట్లో మనం ఇప్పుడు ఉప్పు కారం పెట్టేసుకుందాం. చూసారు కదండి చేప ముక్కలు. దీంట్లో మనం ఇప్పుడు కర్రీకి రెడీ చేసుకుందాం. దీంట్లో ఫస్ట్గా ఉప్పు వేసుకుందామండి. ఉప్పు కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్స్ వేయించేటప్పుడు వేసుకుంటాం కాబట్టి ఉప్పు కొద్దిగా వేసాను. కారం వేస్తున్నానండి. కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. మా ఇంట్లో కొంచెం తక్కువ కారం తింటారు కాబట్టి నేను ఈ స్పూన్తో మూడున్నర స్పూన్లు వేసానండి. ఉప్పు కారం వేసిన తర్వాత కొద్దిగా దీంట్లో ఆయిల్ వేసుకోవాలండి.
కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత చేత్తో కలుపుకోవచ్చు, లేకపోతే ఇలా అనేసుకోవడమే, కింద పడకుండా కలిసిపోద్దండి ఇలా కలుపుకుంటే. చూసారు కదా, ఇలాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల ఆనియన్స్ కట్ చేసుకోవాలి కదా. ఇదిగోనండి, నేను ఈ ఆనియన్స్ తీసుకున్నాను. ఇవి నేను ముక్కలుగా కట్ చేయట్లేదండి, చాలామంది ముక్కలు కట్ చేసుకుంటారు, మీ ఇష్టం అండి. నేనైతే మిక్సీలో కచ్చపచ్చగా వేసేస్తాను, మీకు చూపిస్తాను వేసిన తర్వాత. ఈ ఆనియన్స్ అయితే తీసుకున్నాను, గ్రేవీ కావాలి కదా కొంచెం, అందుకని నేను తీసుకున్నాను. మీ ఇష్టం అండి, మీరు తక్కువ వేసుకుంటే వేసుకోండి. ఈ చేపలకి నాకు ఈ ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఇప్పుడు నేను గ్రైండ్ చేసి తీసుకొస్తాను, మిక్సీలో పట్టి తీసుకొస్తానండి. చూసారు కదండి, మీకు చూపిస్తున్నాను చూడండి. మరీ మెత్తగా కాకుండా ఇలాగా చూసారా, ఇలా వేసుకున్నాను మిక్సీలో, మరీ మెత్తగా వేసుకోలేదన్నమాట. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్నాను. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించేసుకుందాం. నేను ఈ చూసారు గిన్నె, చేపల కూరకి ఇలాంటి గిన్నె అయితే బాగుంటుందండి, వెడల్పుగా ఉండాలి, లేకపోతే చేపల ముక్కలు ఇరిగిపోతాయి. అందుకని నేను ఈ కర్రీకి ఇది పెడుతున్నాను. స్టవ్ వెలిగించేసుకున్నాం కదా, గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. నేను ఫిష్ కర్రీకి అయితే చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. ఇదైతే సరిపోద్దండి. కొంచెం పులుపు కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం వేసుకోండి. నేనైతే ఇది వేస్తున్నాను. చూడండి, గిన్నె వేడెక్కింది కదా, మనం ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసేసుకుందామండి. దీంట్లో మనం గ్రైండ్ చేసి ఉంచుకున్నాం కదా, ఈ ఆనియన్స్ వేసేసుకుందాం. దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందామండి. అలాగే సాల్ట్ కూడా వేసుకుందాం. మనం చేప ముక్కల్లో ఉప్పు కారం పెట్టాం కదా, అందుకే దీంట్లో కొద్దిగా వేసుకుందామండి. ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయని. ఇప్పుడు దీంట్లో మనం పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందామండి. చూసారు కదండి, ఇలాగా ముచ్చిక దగ్గర మాత్రమే నాట్లు పెట్టుకున్నాను పచ్చిమిర్చి, ఇవి అయితే వేసేస్తున్నాను. ఇవన్నీ మనం కర్రీలో వేసేసుకుందాం.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ వేయించుకోవాలి. అందు అలాంటప్పుడే మనకి కర్రీ పచ్చివాసన అనేది రాదు. ఈ విధంగా ఉల్లిపాయలు వేగిపోయాయి కదండి. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి వేస్తున్నాను. ఈ స్పూన్తో, చిన్న స్పూన్ కదా, రెండు వేసాను. ఇది కూడా వేయించుకోవాలి. చాలామందికి అల్లం వెల్లుల్లి ముందు వేస్తే చేప ముక్కలు విడిపోతాయని అపోహ ఉందండి. కానీ అలా కాదండి. ఇలా వేసుకుంటే మనకి చేప ముక్కలకి టేస్ట్ బాగుంటుంది, కర్రీ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. పచ్చి వాసన రాదండి, లేకపోతే అల్లం వెల్లుల్లి వాసన వస్తుంది కొంచెం. ఇప్పుడు మనం ఉప్పు కారం పెట్టుకున్నాం కదా, ఈ చేప ముక్కల్ని దీంట్లో వేసేసుకుందాం. ఇలా పచ్చిగా ఉన్నప్పుడు కలపొచ్చండి గరిటెతో, తర్వాత కలపకూడదు, పచ్చివి కాబట్టి విరగవు. ఇలా కూర ఉడికేటప్పుడు మాత్రం గరిటె పెట్టకూడదు. కొంచెం కొద్దిగా మగ్గిన తర్వాత, మరీ కాదండి, వాటర్ వేసుకుందాం. ముక్కలు మునిగేటట్టుగా వేసుకోవాలండి వాటర్. కాసేపు ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు వేసుకుందామండి. మనం తీసుకున్న చింతపండు నానబెట్టుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు పులుసు ఇది మనం కర్రీలో వేసేసుకుందాం. చూసారు కదండి మన చేపల కర్రీ. కర్రీలో చింతపండు పులుసు వేసేసుకుందామండి. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకున్నాం కదండి, కర్రీని ఒకసారి కలుపుకుందాం. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, మనం చింతపండు పులుసు వేసిన తర్వాత ఇలా వచ్చిందండి. ఒక పది నిమిషాలు దగ్గర పడే వరకు దీన్ని ఉడికించుకుందాం. ఇప్పుడు మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి.
చూసారా, దీంట్లో మనం కొద్దిగా మసాలా వేసుకుందాము. చూడండి, ఎమ్మీ ఎమ్మీగా భలే ఉంది కదా. చూస్తున్నారు కదండి, ఇది కర్రీ మసాలా నేను ఇంట్లోనే ఓన్గా చేశానండి. ఈ మసాలా పొడి ఎలా తయారు చేస్తామనేది నేను లాంగ్ వీడియోలో పెట్టాను, ఓల్డ్ వీడియోలో ఉంటుందండి, తప్పకుండా చూడండి కావలిస్తే. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలనుకుంటే మళ్ళీ నేను వీడియో చేసి చెప్తాను. సరే కదా, ఈ మసాలా పొడి ఇది సరిపోతుంది. ఇది మనం కర్రీలో వేసేసుకుందాం. ఈ మసాలా పొడి అయితే చాలా బాగుంటుందండి, అన్ని కర్రీల్లోకి సెట్ అవుతుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది. మీకు కావాలనుకుంటే లాంగ్ వీడియో చూసేయండి, ఓల్డ్ వీడియోల్లో ఉంటాయి. ఇప్పుడు మనం మసాలా పొడి వేసుకున్నాం కాబట్టి ఒకసారి ఇలా తిప్పుకుందామండి. గట్టి పెట్టకూడదని చెప్పాను కదా, ముక్కలు విరిగిపోతాయి. చూసారా, ఎమ్మీ ఎమ్మీగా భలే ఉంది కదా. కడిగి పెట్టుకుంచుకున్న కరివేపాకు అండి, ఇది కూడా కర్రీలో వేసేసుకుందాము. అంతేనండి, మన FISH CURRY అయితే అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము. నీటిలో వేసుకుని ఉంచుకున్నాను, కొత్తిమీర కట్ చేసేసుకుందాం. మూత పెట్టుకుందాం కాసేపు. కర్రీ చూసారు కదా, మనకి దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు మనం ఇక్కడ ఉంది కదా కొత్తిమీర, కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీర కూడా కర్రీలో వేసేసుకుందాం. FISH CURRY చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందామండి. ఒక ఐదు నిమిషాల్లో ఉడికిన తర్వాత కర్రీ ఎలా ఉందనేది చూద్దాం. ఇప్పుడు మన FISH CURRY ఎంతవరకు వచ్చిందో చూసేద్దామండి. వావ్, చూసారండి, అదిరిపోయిందండి స్మెల్ అయితే మాత్రం చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ కూడా చూసేద్దాం ఒకసారి. ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయినాయి, పర్ఫెక్ట్గా ఉందండి. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక భోంచేయడమే. స్టవ్ అయితే ఇంకా ఆపేసుకుందామండి. కర్రీ చూసారు కదా, యమ్మీ యమ్మీగా భలే ఉందండి, దగ్గరికి అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనండి, బాయ్.